హలో అండి, నమస్తే. Welcome back to my channel Kalyani Trendy vlogs. ఈరోజు అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి మేము అరుణాచలం వచ్చానమాట అండి. అంతకుముందు నేను నైట్ టైం చేశాను అండ్ ఇప్పుడు వచ్చి నేను ఆటోలో చేస్తున్నాను అనమాట. అంతకుముందు నేను కాలినడకన వెళ్ళాను. సో ఈ గిరి ప్రదక్షిణలో 8 లింగాలు స్పష్టంగా నేనైతే వీడియోలో చూపిస్తానండి.
I hear the beat, it's in my chest, got me feeling some kind of way.
చలో.
I confess the rhythm takes over, no room to rest. My heart's dancing, it's so
So మేమైతే chennai వెళ్ళామండి. chennai నుంచి బస్సు tiruvannamalai and arunachalam అంటే సరిగ్గా అక్కడ బోర్డు మీద ఉండదు. tiruvannamalai buses అని అంటే కనుక సో పెద్ద బస్ స్టాప్స్లో ముందే వెళ్ళి ఉంటే మెట్రో లైక్ మనకి speed non stop express buses ఉంటాయన్నమాట అండి. అండ్ అంతకుముందు ఒక వీడియో చేశాను అరుణాచలంది గిరి ప్రదక్షిణ కాలినడకని చేశాను. అది నైట్ టైం కొన్ని గుళ్ళు అనమాట క్లోజ్ చేసి ఉన్నాయి. ఇప్పుడు అయితే ప్రతి గుడి ఓపెన్ చేసి ఉందండి. ఫస్ట్గా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాం. ఫ్రెష్ అప్ అయ్యి అండ్ అలాగే లంచ్ చేసాం. మధ్యాహ్నం అయిపోయింది. మేము రూమ్ అయితే తీసుకున్నాము కరెక్ట్గా టెంపుల్కి గుడికి ఆపోజిట్లో అనమాట అండి. గుడికి ఆపోజిట్లోనే తీసుకున్నాము. అండ్ 800 ఎంత అయింది, 900 అనమాట జస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి. అండ్ ఇప్పుడైతే లైక్ భోంచేసేసి మనం లైక్ టెంపుల్కి వెళ్ళే ముందు ఒకసారి గిరి ప్రదక్షిణకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక Plz subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నేను అప్డేట్ చేసిన ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఫస్ట్ ఇక్కడ ఇంద్రలింగం అనమాట అండి. మేమైతే ఆటోలో వెళ్తున్నాం, ఎందుకంటే అంతకుముందు కాలినడకన వెళ్ళాను. తర్వాత నాకు కొంచెం లెగ్ పెయిన్ ఉంది. అండ్ లెగ్ పెయిన్ అవ్వడంతో ఫస్ట్ మనం గుడి ముందు కర్పూర హారతి వెలిగించి కొబ్బరికాయ కొట్టుకొని కర్పూర హారతి వెలిగించి సో స్వామికి దండం పెట్టుకుని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయొచ్చు. కార్లు ఉన్న వాళ్ళు కార్లో వెళ్ళొచ్చు, ఆటోలో ఉన్న వాళ్ళు ఆటోలో వెళ్ళొచ్చు. అండ్ కాలినడకన వెళ్ళే వాళ్ళు దయచేసి చెప్పులు అవి వేసుకోవద్దు. అండ్ ఇది వచ్చి మనకి అగ్నిలింగం అనమాట అండి. అండ్ అగ్నిలింగం నేనైతే లోపల స్వయంభూ లింగాలు చూపించట్లేదండి, ఎందుకంటే అది కరెక్ట్ కాదు. అండ్ ఫాస్ట్గా ఆటో వాళ్ళు టోటల్ 1 అవర్ అనమాట. చెప్పులు అవి ఆటోలో వదిలేయచ్చు మనము. అండ్ 1 hour 1 hour 15 minutes అట్లా పడుతుంది. అండ్ చక్కగా తీసుకెళ్తారు. 500 ఎంతో అనమాట. అండ్ అంటే ఒక్కొక్కరు 500 అని, ఒక్కొక్కరు 800 అని అట్లా చెప్తారు. సో పర్సన్స్ని బట్టి. సో ఇది ఒక టెంపుల్ ఒకటండి, బాగుంటుంది. లోపల మురుగన్ టెంపుల్స్ అనమాట. మురుగన్ అంటే కుమార సుబ్రహ్మణ్య స్వామి, సో టెంపుల్స్ ఉంటాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి ఇంకొక లింగం అనమాట అండి. సో యమలింగం అనమాట. ఇవన్నీ ఈ యముడు, సో ఈ లింగాల పేర్లు వాళ్ళంతట వాళ్ళు వచ్చి ఈ పరమేశ్వరికి లింగాలు ప్రతిష్ఠించారనమాట అండి. 8 లింగాలు దర్శించుకున్నాకే మనం అండ్ అలాగే మోక్ష మార్గం ఉంటుంది. అది లాస్ట్ టైం వెళ్ళలేదు, ఇయర్ అయితే వెళ్ళానన్నమాట. మోక్ష మార్గం కంప్లీట్ చేసుకుంటే అందులోంచి వస్తే మనం నెక్స్ట్ జన్మలో మోక్షం అన్నది కలుగుతుంది అంటండి. ఈ జన్మకే కానీ నెక్స్ట్ జన్మ ఉండదని అంటారు. బట్ అది ఎంతవరకు నిజం అన్నది తెలీదు. నమ్మకంతో ఖచ్చితంగా ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా అందులోంచి వచ్చేస్తారనమాట. అండ్ చక్కగా ఈ ఆటో ఆయన చక్కగా అన్నీ ఆగి ఆపి మేము వచ్చేంత వరకు దర్శనం అయ్యి వచ్చేంత వరకు ఆయన వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక సర్కిల్ చూసారా, ఇక్కడ నుంచి చూస్తే అక్కడికి సో నంది రూపంలో ఉన్న కొండ కనిపిస్తుంది అనమాట. ఈ సర్కిల్ నుంచి చూసి ఇక్కడ నుంచి దండం పెట్టుకోవాలన్నమాట అండి. సో నందీశ్వరుడు సో ముఖంలా వస్తుంది అనమాట అక్కడ కొండ అనమాట అండి. నెక్స్ట్ మనం ఏ లింగంకి వెళ్తున్నామంటే మనము అండ్ ఇక్కడ చక్కగా కాలినడకలు చేస్తున్నారు చూసారా అందరూ. ప్రతి కొబ్బరికాయలు, వాటరు, ఫుడ్, వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట అండి. నైరుతి లింగం అండ్ నైరుతి లింగం ఇది కూడా పరమేశ్వరుడు అనమాట. సో పరమేశ్వరుడికి సంబంధించిన లింగాలన్నీ ఇక్కడ అనమాట అండి ప్రతిష్ఠించారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను వీడియో చూపిస్తున్నాను అని అనుకో. అండ్ నైరుతి లింగం అయిపోయిన తర్వాత మనము నెక్స్ట్ వరుణలింగంకి వెళ్తున్నాం అనమాట అండి. ఇక్కడ మనం చూసేసరికి ప్రసాదాలు కూడా ఇస్తారనమాట అండి. ప్రసాదాలు పంచిపెడతారు, అలాగే ఫ్రూట్స్, వాటర్ బాటిల్స్, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు. ఇక్కడ చూసారు వీళ్ళందరూ సాధువులు అనమాట. సాధువులు అందరూ అలా ఎక్కడ చూసినా మనకి అరుణాచలంలో ప్రత్యక్షం అవుతూ ఉంటారు. కాలినడకను కానీ ఎక్కడొక్కడ చెట్టు కింద కానీ. అండ్ వీళ్ళందరూ అండ్ మెయిన్ ఎస్పెషల్లీ చెయ్యాలి అనుకుంటున్నారు 14 కిలోమీటర్లు అనమాట. ఈ సాయిబాబా గుడి చాలా బాగుంటుందండి. లోపల విగ్రహం చాలా బాగుంటుంది. అండ్ నాకు ఎందుకో చాలా బాగా నచ్చుతుంది. లోపల పీస్ఫుల్గా అనిపిస్తుంది, చక్కగా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనకి సూర్యలింగం అనమాట అండి. అండ్ సూర్యలింగం చాలా బాగుంటుంది. అండ్ సూర్యుడు ప్రతిష్ఠించారని సో క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసేసిన తర్వాత మేము జస్ట్ బయట నుంచి లింగం కనిపిస్తుంది అనమాట అండి, దండం పెట్టుకోవడమే. 14 కిలోమీటర్లు నడవడం అంటే చాలా గ్రేట్ అనమాట అండి. మ్యాక్సిమం 8-7 నడిచేసరికి చాలా నీరసంగా అయిపోతాము. బట్ కొంచెం రెస్ట్ తీసుకుని స్టార్ట్ చేసి స్లోగా నడుచుకుని వెళ్ళడం చాలా ఉత్తమం అనమాట. అండ్ నెక్స్ట్ మనకి లింగం వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇక్కడ ఆటో వాళ్ళు అందరూ అలా నిలబడి ఉన్నారు. సో వరుణలింగం అనమాట, వాయులింగం, చంద్రయాన్ లింగం అండ్ 8 లింగాలు కదండి. సో ఫాస్ట్గా ఈ వీడియో అలా వెళ్తూ ఉందన్నమాట, అసలు స్కిప్ చేయొద్దు. లాస్ట్లో ఎండింగ్లో గుడి లోపల కూడా నేను మీకు చూపించాను అనమాట. లోపల కుబేరలింగం అనమాట, కుబేరలింగం. అండ్ లాస్ట్ వీడియో ఎండ్ వరకు చూడండి, గుడి లోపల కూడా నేను వీడియో తీసాను, కుబేరలింగం. అండ్ లాస్ట్ మనకి ఇంకొక 2-3 కిలోమీటర్స్ ఉంది అన్నప్పుడు మనకి చాలా నీరసం వస్తుంది, అసలు ముందుకు వెళ్ళలేము అలా అన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి మోక్ష మార్గం అని చెప్పాను చూసారా, మోక్ష మార్గానికి చాలామంది క్యూ అనమాట అండి. బట్ వెయిట్ చేయాలి, హాఫ్ అన్ అవర్ అయినా పట్టినా పర్లేదు కానీ బట్ వెయిట్ చేయాలి. ఒకసారి అందులోంచి బట్ చాలా సాహసం అండి, లావుగా ఉన్న వాళ్ళు ఆ లోపల నుంచి వస్తామన్న కాన్ఫిడెంట్తో స్ట్రక్ అయిపోతారు చూసారా, ఆ బయటికి రావడానికి ట్రై చేస్తారు. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా డెఫినెట్లీ వస్తారనమాట. ఈ మోక్ష మార్గం నుంచి బయటకు వస్తే మనకి నెక్స్ట్ జన్మ ఉండదు, మోక్షం ఎక్కడితోనే అయిపోతుంది అన్నారు. బట్ నేనైతే సాధించేసాను. అండ్ నెక్స్ట్ లింగం వచ్చేసరికి మనకి ఈశాన్య లింగం అనమాట అండి. అండ్ ఇక్కడ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందంటే కూర్చుని ప్రశాంతంగా పరమేశ్వరుని తలుచుకుంటూ వాళ్ళ చేతిలో విభూది ఇస్తారన్నమాట అండి పంతులు. చేతిలో విభూది ఇచ్చినప్పుడు చక్కగా నుదుటి మీద పెట్టుకుంటే అదొక తెలియని పవర్స్ వస్తాయి మనలో అనమాట అండి. అండ్ నెక్స్ట్ అన్ని లింగాలు అయిపోయినాయి, దర్శనం చేసుకున్నాక కరెక్ట్గా గుడి ముందు స్టాప్ చేస్తారు. అండ్ హరహర మహాదేవ శంభో శంకర అంటూ మన లోపల దర్శనానికి వెళ్దాము. స్పెషల్ టికెట్స్ ఉన్నాయి, ఫ్రీ దర్శనం కూడా ఉన్నాయి. అండ్ స్పెషల్ టికెట్స్ తీసుకున్నాం. ఆ రోజు మేము సండే ఈవినింగ్ అనమాట అండి, 4:30 అట్లా అయింది, 4-4:30 అయిపోయింది. ఖాళీగా ఉందన్నమాట అండి గుడి. అంటే మ్యాక్సిమం అందరూ వెళ్ళిపోతారు ఈవినింగ్ ట్రైన్స్కి, అందరూ బస్సెస్కి వెళ్ళిపోతారు కాబట్టి అందుకే ఇంత ఖాళీగా ఉంది. సో నేనైతే అనిపించింది హ్యాపీగా సరదాగా ఇలా ఈవినింగ్ వెళ్తే కనుక ప్రశాంతంగా ఉంటుంది, దేవుణ్ణి ఎక్కువసేపు దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, ఎక్కువసేపు గుళ్ళో ఉన్నట్టు ఉండదు, తోపులాట కూడా ఉండదన్నమాట. చక్కగా ఎక్కడ చూసినా ఆ గుడి, ఆ ఆవరణ, ఆ ప్రాంగణం చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ అరుణాచలంలో చెట్టు ఉంటుంది అనమాట అండి. ఎంతోమంది ఋషులు ఇక్కడ ఆ చెట్టు మీద బల్లిల రూపంలో తిరుగుతున్నారు అని అనిపిస్తుంది. కానీ ఆ బల్లీలు మా ఫ్రెండ్ పంపించింది అనమాట, నేను మిస్ అయ్యాను. ఆ బల్లీలు కూడా ఆ చెట్టు బెరడు ఉంటుంది చూసారా, సో అందులో కలిసిపోతాయి చాలా కాన్సన్ట్రేషన్గా. సో చూస్తే కానీ మనకి కనిపించామన్నమాట. తను నాకు వీడియో పంపించింది. సో ఇది గుడి మొత్తం అనమాట అండి, మ్యాప్ అనమాట. అండ్ గిరి ప్రదక్షిణ మనసులో ప్రశాంతంగా చేసుకోండి. 14 కిలోమీటర్లు ఎప్పుడెప్పుడు అయిపోతుంది ఎప్పుడెప్పుడు అయిపోతుంది అని కాదు, మీరు పొద్దున్నుంచి సాయంత్రం వరకు టైం తీసుకున్నా పర్లేదు, కానీ ప్రశాంతంగా చేసుకోండి, చక్కగా చేసుకోండి, గాబరాగా వద్దు. కూర్చొని నడిచి వెళ్ళండి, తింటూ వెళ్ళండి. ఎక్కడ పడితే అక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, మనకంత టెన్షన్ ఉండదు. అంటే నేను ఈసారి చెప్పాను కదా, సో రావి చెట్టులా ఉంటుంది. ఆ రావి చెట్టు దగ్గర బల్లులు ఎప్పటి నుంచో ఎన్నేళ్ళ నుంచో ఉన్నాయంటండి. సో 8 6 ఏదో చెప్పారు. అవి చూడాలంటే అక్కడ కనిపిస్తున్నాయా లేదా అని. సో ఆ బెరడులోకి కలిసిపోయినాయి. నేను తను నాకు వీడియో పంపించిన తర్వాత అసలు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నదన్నమాట. అండ్ లోపల గుళ్ళోకి వెళ్దాము. అండ్ హరహర మహాదేవ శంభో శంకర అంటూ మనం గుడి లోపలికి స్వామివారిని తలుచుకుంటూ గుడి లోపలికి చక్కగా ఈ మండపం మన ముందు ఒక గుడి ఉంటుందన్నమాట అండి, కాలభైరవుడిది. ఆయన స్వామికి దండం పెట్టుకొని, కాలభైరవుడికి దండం పెట్టుకుని, సో గుడికి లోపలికి లెఫ్ట్ సైడ్ గుడిలో ఎంటర్ అవ్వగానే, గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో కాలభైరవుడిది గుడి ఉంటుందండి. అది దర్శనం చేసేసుకుని ఇలాగా శ్రీ అరుణాచలేశ్వరుని, శ్రీ అరుణాచలేశ్వర పరమేశ్వరుని తలుచుకుంటూ హరహర మహాదేవ అంటూ లైన్లోకి వెళ్తూ తలుచుకుంటూ తోపులాట లేకుండా ఆ నందీశ్వరుడికి దండం పెట్టుకొని చక్కగా తిరువన్మలైని దర్శనం చేసుకుని హ్యాపీగా ఇంటికి వెళ్ళాలి. సో ఆ కళ్ళ చూసిన ఆ అగ్ని రూపంలో ఉన్న ఆయన్ని, సో కళ్ళు రెప్పపాటు ఇది వేయకుండా అగ్ని వేడి వస్తుంది అనమాట. ఆ గుడి లోపల గర్భగుడిలోంచి మనం దర్శనం చేసుకునేటప్పుడు వేడి బయటికి ఇలా వస్తుంది చూసారు, ఆయన అగ్ని కదండి. సో చుట్టుపక్కలంతా సో దీపాలతో ఆయన విగ్రహం మొత్తం అలంకరణ చేసి ఉంటుంది. సో లోపల నుంచి అంతా అగ్ని వస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇంకొక థింగ్ ఏంటంటే అండి, నేను స్వయంభూ తీయలేదు, అది తీయకూడదు, కరెక్ట్ కాదు. మీరు ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే మీ అంతటా మీరు వెళ్ళే దేవుని చూడాలి, అది కరెక్ట్ థింగ్. అండ్ ఎందుకంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి, మన చేతుల్లోకి దేవుడు రాకూడదు కదా. సో అందుకని నేను తీయలేదు. అండ్ ప్రసాదాలు తీసుకోవడానికి వచ్చాం. దర్శనం చాలా బాగా అయింది, 40 minutes. And ఇక్కడ చూసారు ఎంతమందో, సో చక్కగా ప్రసాదాలు ఇచ్చారు. అండ్ ఎవరి కవర్స్ వాళ్ళే తీసుకెళ్ళండి, చేతిలో పెడుతున్నారనమాట. మేము కవర్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అండ్ చేతుల్లో పెట్టేస్తున్నారు లడ్డూలు కూడా. సో అదనమాట అండి. హోప్ మీ అందరికీ వీడియో డెఫినెట్లీ నచ్చిందని అనుకుంటున్నాను. గుళ్ళో కూడా ఎక్కడెక్కడ కార్నర్లో ఎలాంటి విగ్రహాలు ఉన్నాయి అన్నీ మీకు తీసాను, మ్యాక్సిమం పంపిస్తున్నాను. ప్రసాదాలు ఎక్కడ పడితే అక్కడ పాడేయొద్దండి, చక్కగా డస్ట్బిన్లో వేయండి. కంప్లీట్గా మీరు తింటాను అంటేనే తీసుకోండి. కింద నేలలో వదిలేసి పక్కన పాడేసి పిల్లలు తినకుండా కాళ్ళు తొక్కుతూ ఉంటే జిగురు జిగురుగా చాలా పాపం అనమాట. సో ఎంత కావాలో అంత తీసుకోండి, అన్నెసరిగా ప్రసాదాలు తీసి కింద పాడేయద్దు. అండ్ మేము ఎగ్జిట్ అవుతున్నాము. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు కొంచెం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వండి, ఎందుకంటే ఎండకి కాళ్ళు కాలిపోతూ ఉంటాయి కాబట్టి. అండ్ అలాగే లేదు అంటే 4కి అట్లా స్టార్ట్ అయితే ఎంత లేదన్నా మీకు 5-6 అవర్స్ 7-8 అవర్స్ అయినా తీసుకోండి. సో ఆగి ఆగి వెళ్ళొచ్చు. నైట్ ఏదో క్లోజ్ చేసేస్తారని విన్నాను నేను, ఏదో గేట్ వేస్తారు వెళ్ళకూడదు అని చెప్పేసి 1 తర్వాత 2 తర్వాత ఏదో క్లోజ్ చేస్తారు అన్నారు. సో తొందరగా గిరి ప్రదక్షిణ చేయడానికి మీరు ప్రయత్నించండి మ్యాక్సిమం. అండ్ పునఃప్రాప్తి దర్శనం వస్తూ అని స్వామివారిని తలుచుకుని అండ్ అలా చూడాలనిపిస్తుంది అండి చక్కగా ఇలాగా గర్భగుడి వెనకాల అన్నీ అన్నమాట. సో అదనమాట అండి. మేము ఇక్కడ నుంచి మేము కంచి వెళ్ళాం అనమాట. ఇది మేము తీసుకున్న రూమ్ అనమాట అండి. చూస్తున్నారు కదా, కరెక్ట్గా ఎదురుగుండానే రైట్ సైడ్ ఇలా సందులోకి ఉంది రూమ్. 800 900 చెప్పారు. స్నానం చేయడానికి చక్కగా ఫ్రెష్ అప్ అవ్వడానికి ఒక మేమైతే హాఫ్ డేనే తీసుకున్నాము. హాఫ్ డేకే అయిపోయింది, మేము దర్శనం అయిపోయింది. సో మేము వెళ్ళిపోయాం అనమాట అండి. పునఃప్రాప్తి దర్శనం వస్తామని స్వామివారికి ఇంకొకసారి దర్శనం చేసుకుని మీరు కూడా దండం పెట్టుకోండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఉంటానండి, బాయ్. చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్.